ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులుగా నాలుగవసారి ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించినటువంటి నారా చంద్రబాబు నాయుడుకి ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్కి హార్దిక శుభాకాంక్షలు తెలియజేసిన తిరుపతి 29వ వార్డు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గుంటి కల్పన 29వ వార్డు ప్రజలకు ఎప్పుడు రుణపడి ఉంటారని, ప్రచారంలో భాగంగా వాళ్లకు ఇచ్చిన హామీలను తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు వారి సహాయ సహకారాలతో పూర్తి చేస్తామని తెలియజేశారు.
29వ వార్డు నందు పోలింగ్ సరళి చాలా అద్భుతంగా జరిగిందని, ముఖ్యంగా 1000 ఓట్ల పైచిలుకు మెజార్టీ ఇచ్చిన 29వ వార్డు ఓటర్లకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేశారు. తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులకి, 29వ వార్డు ప్రజలకు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
అందరికీ నమస్కారము. మా నాన్న నాలుగోసారి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. దానికి నా ఆర్థిక శుభాకాంక్షలు. ఉప ముఖ్యమంత్రిగా మన పవన్ కళ్యాణ్ అన్న ప్రమాణ స్వీకారం జరగడం జరిగింది. దానికి నా ఆర్థిక శుభాకాంక్షలు. అన్న మన మెగా డిఎస్ మీద ఈ డాక్టరు ఈ ప్రకారము అమలు హామీలు జరగడం జరిగింది. ఈ 29వ డివిజన్ మా వార్డు ప్రజలు అందరూ సానుకూలంగా కష్టపడి, నా తోటి అన్నదమ్ములు అందరూ కష్టపడి మా వార్డుని మెజార్టీతో, అఖండ మెజార్టీతో గెలిపించడం జరిగింది అన్నగారిని. ఈ 29వ డివిజన్ ప్రజలకి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. వాళ్ళకి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. వాళ్ళకి ఏమేమి చెప్పాను హామీలు, వాళ్ళకి ఏమేమి చేయాలనుకున్నాను, నన్ను నమ్మి ఎవరెవరు ఓటు వేశారు, అన్నగారు నమ్మి ఎవరెవరు ఓటు వేశారు వాళ్ళందరికీ మన ఎమ్మెల్యే గారి సహకారంతో వాళ్ళు చేయాల్సిన పనులన్నీ అన్నగారి సహాయంతో నేను చేస్తాను. 29వ డివిజన్ మహిళలందరూ నాకు అందరూ సహకరించి వాళ్ళు నా మాట ప్రకారం నా మీద నమ్మకంతో ప్రజలందరూ ఓటేశారు. ఇట్లా ఈ గంజాయి, ఈ డ్రగ్స్ ఇవన్నీ ఎన్నెన్నో అనార్థాలు జరిగాయి. ఇక్కడ కూడా మన పోలీస్ క్వార్టర్స్ ఉంది కదా 29వ డివిజన్లో, అక్కడ ఎన్నెన్నో అనార్థాలు జరుగుతున్నాయి. అవన్నీ కూడా మేము కట్టడి చేస్తాము. మన ఎమ్మెల్యే గారితో అన్నీ చెప్పి అవన్నీ కట్టడి చేస్తాము. మహిళలకు అందరికీ రక్షణ కల్పిస్తాము. ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి దైవంతో అన్నీ జరగడం, అన్నీ అఖండ మెజార్టీతో జరగడం జరిగింది. దానికి ఎంతో నేను సంతోషిస్తున్నాను. మా ప్రజలందరికీ నేను రుణపడి ఉంటాను. వాళ్ళకి ఎల్లప్పుడూ నా సహాయ సహకారం వాళ్ళకి ఎల్లప్పుడూ నేను అందిస్తాను. నేను ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి దయ వల్ల, ఆ దైవం వల్ల. జై తెలుగుదేశం, జై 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 తెలుగుదేశం, జై చంద్రబాబు, జై కూటమి.